హాయ్ అండి, నమస్తే. నేను మీ గాయత్రి. ఈరోజు మన recipe Punjabi style rajma chana curry. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కానీ బిర్యానీలో కానీ రోటీ, చపాతీ ఇలా ఎందులోకి తీసుకున్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఒక చిన్న కప్పు రాజ్మా, అదే కప్పుతోనే కాబూలీ చనా తీసుకోండి. రాజ్మాలో చాలా రకాలు ఉంటాయండి. ఇక్కడ నేను చిన్న బీన్స్ తీసుకున్నాను. వేడి నీళ్లు వేసి రాత్రంతా నానబెట్టాలి. వేడి నీళ్లు వేయడం వల్ల త్వరగానే నానిపోతాయి. మార్నింగ్ టిఫిన్కు రెడీ చేసేసుకోవచ్చు అనమాట. నీళ్లు వేసి మూత పెట్టేసేయాలి. మార్నింగ్కు బాగా నానిపోయాయి. ఇప్పుడు ఉడికించుకున్నప్పుడు ఇంకొంచెం మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ ఏంటో చూద్దాం. బాగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి కుక్కర్లో పెట్టాలి. అందులోకి ఒక పొటాటో మధ్యలో కట్ చేసి అందులోకి వేసి 5 విజిల్స్ లేదా 6 వచ్చినా సరిపోతుంది, వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ చల్లారాక ఓపెన్ చేసి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. బాగా ఉడికిపోయాయి చూడండి, బాగా మెత్తగా అయిపోతే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్, ఒక టమోటా, 4 పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వలన కర్రీలో గ్రేవీ ఎక్కువగా ఉంటుంది. మనకి ఇంకా గ్రేవీ ఎక్కువ అవసరము అని అనుకుంటే ఉడికించుకున్న రాజ్మా కూడా కొద్దిగా తీసుకొని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. స్టవ్ పై బాణలు పెట్టి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడయ్యాక ఆనియన్ టమాటో పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇదే ప్రాసెస్లోనే కాబూలీ చనాతో చేసుకోవచ్చు, లేదా అలసందలతో అయినా ఇదే కర్రీ ఇలాగే చేసుకుంటే టేస్టీగా చాలా బాగుంటుంది. ఆనియన్ బాగా ఉడికిపోయాక ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. అప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న పొటాటో పొట్టు తీసి చిదిమి అందులోకి వేసి అది కూడా కొద్దిగా ఉడికాక రాజ్మా చనా రెండు అందులోకి వేసేసి బాగా కలుపుకోవాలి. గట్టిగా ఉంది కదండి, అందుకు ఒక గ్లాస్ వాటర్ వేసి చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 tea spoon salt, half tea spoon sambar powder. నేను మసాలా దినుసులన్నీ వేసి ఉంటానండి సాంబార్ పౌడర్లోకి, అందుకు నేను అదే ఎక్కువగా అన్నిట్లోకి వేస్తూ ఉంటా. Half tea spoon kasuri methi, half tea spoon amchur powder.
చివరగా కొత్తిమీర వేసి కలిపేసి కొద్దిసేపు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సింపుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.